నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. జలం కోసం జనం ఘోష, మంచినీటి దాహం తీర్చండి అంటూ గ్రామస్తులు ప్రజాప్రతినిధులను, రాజకీయ నాయకులను వేడుకుంటున్న దృశ్యం ఇది. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం ఇడుపూరు గ్రామంలోని హరిజనవాడలో గత 3 నెలలుగా మంచినీళ్ళు రావడం లేదని ఆ కాలనీ వాసులు దరిమడుగు గ్రామంలో ఉన్న సచివాలయం వద్ద తమ ఆవేదనను వెళ్ళబోసుకున్నారు. ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తుండగా టీడీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచి, క్లస్టర్ ఇన్ఛార్జి జవాజ్ రామంజుల రెడ్డి అక్కడికి చేరుకొని వారితో మాట్లాడారు. బూత్ కమిటీ కన్వీనర్ తొలుచూరు అల్లూరయ్య తదితరులు వాళ్ళని పిలిపించి ఇక్కడ సమస్యను వెంటనే పరిష్కరించేందుకు ప్రయత్నం చేయాలంటూ పురమాయించారు. 2 రోజుల్లో సమస్యను క్లియర్ చేయాలని పంచాయతీ కార్యదర్శి సుధారానికి కూడా ఆదేశాలు ఇచ్చారు. వెంటనే స్పందించిన పంచాయతీ కార్యదర్శి పరిశీలించి 2 రోజుల్లో మంచినీరు వచ్చేలా కృషి చేస్తానని సందర్భంగా హామీ ఇచ్చారు. ఇలా అనేక గ్రామాల్లో దాహపు కేకలు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. పాలకులు, అధికారులు కాస్త దృష్టి సారించి గుక్కెడు మంచినీళ్ళను ఇచ్చేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి అనేక గ్రామాల ప్రజలు వాపోతున్నారు.
ఏం కడతాం? నీళ్ళ పోతే మమ్మల్ని చూసి వాటర్ ఆపేస్తున్నారు వాళ్ళు. ఇంకా చేపిస్తారా? మీకు ఇళ్ళల్లో మగవాళ్ళు లేరా? మీ పంచాయతీ ఎందుకు కట్టేసి పోయారంటున్నారు. మేము నీళ్ళ పోతే ఊర్లో పోతే.
ఒక్క నిమిషం ఆగండి.
3 నెలలు
ఇప్పుడు మాలపాలెం మీరు మోటార్ పని చేయట్లా.
చేయట్లా సార్.
చిన్న అబ్బాయి మాట్లాడు. ఎన్ని నెలలు అయింది కాలిపోయి?
3 నెలలు. ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేమంటే వంశాలు, మేము కూడా అవకాశం పడుతున్నాం. మాకేం సార్?
అమ్మా,
ఇది సర్పంచ్ చేస్తా సార్, నేను సాల్వ్ చేస్తారా సార్? వాళ్ళకి నీళ్ళకి ఇబ్బంది అని.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా?
మేము ఇప్పుడు ఎంపీ హాస్పిటల్ ఉన్నాను సార్. ఇదేదో పెండింగ్ ఉంటే ఇక్కడికి వచ్చాను నేను. మేడం ఫోన్ చేసి ఏమన్నారు?
ఇప్పుడు ఇడుపూరు నుంచి వాళ్ళు ఆటో పెట్టుకొని 10 మంది అటు వచ్చారు. ఆఫీస్ కాడికి వచ్చి గోల గోల చేస్తున్నారు. నీళ్ళు లేవు, 3 నెలల నుంచి మోటార్ కాలిపోతే రిపేర్ చేయించలేదు అంటున్నారు. రిపేర్ చేయించడానికి
అవును సార్, అని నేను మొన్న కూడా పోతే కూడా జనాలందరూ అడిగారు సార్. నేను ఎక్కడే ఉండి ఆయన ఫోన్ చేశా, మోటార్ తీసుకెళ్ళారంట, 3-2 నెలలు అయిందని ఎవరెవరు తీసుకుపోయారమ్మా అన్నారు.
ఏమమ్మా, ఇప్పుడు ఒక మోటార్ రిపేర్ చేయించడానికి 3 నెలలు పడితే ఇంకా మీరు ఏం చేస్తున్నట్టు మీరు?
సార్.
ఇప్పుడు రోజు ఆఫీస్ కాడికి వస్తున్నావు, ఇట్లా ఇబ్బంది నేను నాకన్నా చెప్పాలి కదా. సర్పంచ్తో మాట్లాడో లేకపోతే ఇంకోటితో మాట్లాడో చేపించేవాళ్ళం కదా. ఇంత ఇబ్బంది పడుతున్నారంటే
ఏమో చేస్తాను సార్. నేను మళ్ళీ చెప్పడం ఎందుకు చెప్పలేదు సార్.
ఇప్పుడు పేపర్కి వచ్చి ఇప్పుడు మీరు బయట ఇంత గోల జరుగుతుంటే వాళ్ళు ఇంతమంది వచ్చిందంటే ఎప్పుడు రాలే?
మళ్ళీ నీళ్ళు సార్.
మేము ఈ 10 నుంచి ఎప్పుడు రాలే ఇంతమంది?
ఇప్పుడు మేము రాలా అది
నేను అడిగాను సార్,
ఇప్పుడు ట్యాంకర్లు ఏమో ఆపేశారు. వాటి పరిస్థితి ఏంది మరి? మాకు తెలియదమ్మా. రేపటికల్లా ఆ మోటార్ ఆడుందో కానీ తీసుకొచ్చి ఆ మాలపాలెంలో బిగియండి ముందు ఇమ్మీడియట్గా.
సరే సార్, సరే సార్, చెప్తాను సార్,
తప్పకుండా రేపు ఉదయానికల్లా బిగియాలి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
సరే సార్.
ఓకే అమ్మా. వాళ్ళకి ఏదో ఒకటి నచ్చి పంపిస్తా. రేపు ఉదయానికల్లా మోటార్ బిగియండి.
చేపిస్తాం సార్. సరే సార్.
సరేమ్మా, రేపు
ట్యాంకర్లు వస్తున్నాయి కదా, మీకు ఇబ్బంది ఏం కాదు.
ట్యాంకర్లు ఆపారుగా.
ఆపుతారు, అందుకని మేము ఈ రోజు రావాల్సి
సరే, రేపు ఉదయానికల్లా బిగిస్తే బిగించు.
కొత్త తెచ్చి బిగియమని సార్, పాత తెచ్చే బిగుతున్నారు సార్.
ఏదో ఏదో
పాత బిగించేది పోతే పోతుంది వాళ్ళ పోతని మాట్లాడతారు సార్.
నెలకే పోతుంది సార్.
ఇప్పుడు ఒకటమ్మా, తప్పు ఎవరు చేశారు? మీరు ఎన్నుకోవడంలో మంచి వ్యక్తిని ఎన్నుకోవాలా? ఇప్పుడు మీ ఊరు వాసిని మీరు ఓట్లు వేశారు, మంచి వ్యక్తే అని వేశారు. చెప్పాను, తప్పు ఎవరిది?
అందరూ ఎవరైనా చేస్తాం సార్
చెప్పు. మనము అతన్ని చేయాలి, చిన్న వయసు, మంచి పేరు తెచ్చుకోవాలి. అతని చిన్న వయసే, లైఫ్ చాలా ఉంది. మరి అతను ఎందుకు చేస్తాం? ఏ సార్, బాగానే ఉందమ్మా, ఉండాలి. మనం ఏం చేయాలి మనం?
ట్యాంకర్ తోలుతున్నారమ్మా మేము.
సరే.
ఫోన్ చేసింది, ఫోన్ చేస్తే రేపు బిగెత్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు వారం జరిగింది.
ఆ పార్టీ బాగా చేపిస్తాం.
ఏడ బాగా చేస్తారు?
ఇంకా అల్లూరు పెదనాన్న అంటే ట్యాంకర్లు తోలిచ్చింది సార్.
సరే, బాగానే ఉంది. అతనికి ఉండాలి, మరి ఏం చేద్దాం? మీరు వేశారు.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.